కావలి ఏరియా హాస్పిటల్లో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆదేశానుసారం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులైన సత్యకుమార్ గారి సారథ్యంలో ఈ రాష్ట్రం మొత్తం కూడా రాష్ట్రంలో అనేక రకాలైన వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వైద్య శిబిరాల ద్వారా ప్రజల్ని మమేకం చేసి సంఘటితం చేసి వాళ్ళందరికీ కూడా వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి వ్యాధుల్ని గుర్తించి దీర్ఘకాలిక వ్యాధులు కానీ లేదా మామూలుగా సీజనల్ వ్యాధులు కానీ గుర్తించి వారికి ఈ వైద్య శిబిరం ద్వారా అనేక రకాల పరీక్షలు, రక్త పరీక్షలు కానీ, స్కానింగ్లు కానీ, ఎక్స్రేలు కానీ తీసి వారికి ఉచితంగా సూచనలు, సలహాలు ఇచ్చి అవసరమైతే మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గంలో కావలి ఏరియా హాస్పిటల్లో ఆర్ఎంఓ గారైన ప్రమీల మేడం, డాక్టర్ ప్రమీల మేడం గారి ఆధ్వర్యంలో వైద్య సిబ్బంది అంతా కూడా సూపరింటెండెంట్ పద్మావతి గారు, వెంకటేష్ వెంకటేశ్వరరావు గారు, అలాగనే ఇతర డాక్టర్స్ అందరూ కూడా కమిటీ సభ్యులు, ముందుగా మన హాస్పిటల్ కమిటీ సభ్యులు సాయి గారు కానీ, రామకృష్ణ గాని, ఇతర సభ్యులందరూ కూడా స్వచ్ఛందంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ కావలి ఏరియా హాస్పిటల్లో గతంలో ఎన్నడూ ఏ విధంగా జరగని అనేక రకాల సేవలు అందిస్తున్న డాక్టర్ సూచనలు, సలహాల్ని ప్రజలకు అందుబాటులోకి తెచ్చి నిరంతరం నిత్యం ప్రజలకి ఏ క్షణం అవసరమైతే ఆ క్షణం చేయటానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రక్షాళన జరుగుతా ఉంది. గత ప్రభుత్వంలో వైద్య సేవలు నిర్వీర్యమైపోయినాయి. గవర్నమెంట్ హాస్పిటల్స్ రావాలంటే ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యేవారు. అదే ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లో ప్రజలకు అందుబాటులో ఉండి వ్యాధి నిర్ధారణ చేసి వారికి అవసరమైన వెంటనే వాళ్ళకి పరీక్షలతో పాటు మందులు కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని మనం అందరం కూడా అభినందించాలి. ఈ సందర్భంగా డాక్టర్స్ అందరూ కూడా నిరంతరం పనిచేస్తా ఉన్నారు. కాబట్టి ఈ కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఈ యొక్క ప్రభుత్వ హాస్పిటల్ ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కన్నా కూడా బాగా సేవలు అందిస్తున్నారు కాబట్టి ఈ యొక్క సేవలను మనం అందరం కూడా వినియోగించుకోవాలని తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమం భారతీయ జనతా పార్టీ సభ్యులు అసెంబ్లీ కన్వీనర్ సివిసి గారు, ప్రధాన కార్యదర్శి మందా కిరణ్ గారు, సవేంద్ర గారు, మల్లికార్జున గారు, సుధాకర్ గారు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో వైద్య సేవకులు అందరూ కూడా ప్రజలు, అలాగనే ముందుగా కావలి మున్సిపల్ ఫ్రంట్ ఫ్రంట్ వారియర్స్ అయిన మున్సిపల్ సిబ్బందికి ముందు పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ గారు కూడా అభినందనలు తెలియజేస్తూ వల్లెపు తిరుపతి గారికి, కొరవ ఇతర మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దూర ప్రాంతాలకు వెళ్లలేక ఇబ్బంది పడుతున్నారా? తిరుపతి, శ్రీశైలం మొదలగు పుణ్యక్షేత్రాలకు కుటుంబ సమేతంగా వెళ్లాలనుకుంటున్నారా? అత్యవసర సమయాల్లో సరైన వాహనం దొరక్క ఇబ్బంది పడుతున్నారా? ఇక ఎటువంటి ఇబ్బంది అవసరం లేకుండా మీరు కోరుకున్న గమ్యానికి సులువుగా, సురక్షితంగా ప్రయాణించండి.